Welcome back to Blueprint Study Channel. ఈ వీడియోలో మనము హంటర్ కమిషన్ గురించి చూద్దాం. హంటర్ కమిషన్ అనేది చాలా చిన్న టాపిక్, కానీ చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. మనం బీఈడీకి రిలేటెడ్ ఎగ్జామ్స్ కాబట్టి యూపీఎస్సికి కావాల్సినంత డీప్గా మనము ఈ టాపిక్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో మనం ఎక్స్ప్లెనేషన్ని చాలా షార్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. What is needed for TET examinations అంతవరకే చూద్దాము. ఎక్స్ప్లెనేషన్ ప్లస్ MCQs ద్వారా ఈ టాపిక్ని మనం అర్థం చేసుకోవడానికి ట్రై చేద్దాం. So let us begin. భారతదేశంలో విద్యా వ్యవస్థలో చేంజెస్ అనేవి చార్టర్ యాక్ట్ నుంచి స్టార్ట్ అయ్యాయి. చార్టర్ యాక్ట్ అనేది 1813లో పాస్ చేశారు. ఈ చార్టర్ యాక్ట్ మూలాన బ్రిటిష్ గవర్నమెంట్ కింద మన ఎడ్యుకేషన్ గురించి కొంచెం ఇన్వాల్వ్ అవటం మొదలుపెట్టారు వాళ్ళు. సో చార్టర్ యాక్ట్ కింద బ్రిటిష్ ప్రభుత్వం మనకి సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇద్దామని చెప్పి డిసైడ్ చేశారు. అక్కడి నుంచి మనకు ఒక వివాదం స్టార్ట్ అయింది, ఒక ఎడ్యుకేషనల్ డిబేట్ ఇద్దరి మధ్యలో. ఎవరిద్దరి మధ్యలో? ఓరియంటలిస్ట్ మధ్యలో, ఓరియంటలిస్ట్ అండ్ ఆంగ్లిసిస్ట్ మధ్యలో. ఓరియంటలిస్ట్ అంటే ప్రాచ్యవాదులు, ఆంగ్లిసిస్ట్ అంటే ఆంగ్లిస్టులు. ఓకే, ఓరియంటలిస్టులేమో భారతీయ భాషలు మరియు గ్రంథాలలో విద్య ఉండాలనేవాళ్ళు, అంటే education in Indian languages and text. Anglicists ఏమో they favoured English education and western knowledge, ఆంగ్ల విద్య మరియు పాశ్చాత్య పరిజ్ఞానం, దాన్ని ఎక్కువ ఇష్టపడేవాడు. ఈ గొడవ ఇలా ఉన్నప్పుడే ఒక ఆంగ్లిసిస్ట్ మెకాలే అన్న ఆయన ఆధ్వర్యంలో ఒక కమిషన్ని అపాయింట్ చేశారు. He came up with Macaulay's minutes in 1835. ఆయన ఇచ్చిన రికమెండేషన్స్ ప్రకారం ఇంగ్లీషే మీడియంగా ఇన్స్ట్రక్షన్ ఉండాలి, వెస్టర్న్ ఎడ్యుకేషన్ లిటరేచర్నే మనం ఎక్కువ ఎంఫసిస్ చేయాలి, ట్రెడిషనల్ ఇండియన్ ఎడ్యుకేషన్ని మనం పెద్దగా ఎంకరేజ్ చేయకూడదు అని చెప్పి మెకాలే మినిట్స్లో చెప్పారు. తర్వాత మళ్ళా ఇంకో 20-25 ఏళ్ళు అయ్యేసరికి 1854లో మెకాలే మినిట్స్లో తీసుకున్న డెసిషన్స్ అన్నీ అసలు సరిగ్గా పాటించారా లేదా, ఇండియన్ ఎడ్యుకేషన్ ఎందుకు ఇంకా ఇంప్రూవ్ అవ్వలేదు అని చెప్పి 1854లో వుడ్స్ డెస్పాచ్ కమిటీని స్టార్ట్ చేశారు. ఓకే, సో ఈ వుడ్స్ డెస్పాచ్ని మనం generally we compare it to Magna Carta of English education. ఎందుకంటే ఈ వుడ్స్ డెస్పాచ్లో తీసుకున్న డెసిషన్స్ మూలాన భారతీయ విద్యలో పెద్ద ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది. అందుకని we compare it to Magna Carta. Woods డెస్పాచ్లో తీసుకున్న డెసిషన్స్ ప్రకారం చాలా కాలేజెస్ వచ్చాయి, పెద్ద పెద్ద యూనివర్సిటీస్ కూడా వచ్చాయి కలకత్తా, బాంబే, మెడ్రాస్లో.
మోడల్ ఏమో లండన్ యూనివర్సిటీని మోడల్గా పెట్టుకుని కలకత్తా, బాంబే, మెడ్రాస్లో యూనివర్సిటీస్ ఓపెన్ చేశారు. టీచర్ ట్రైనింగ్ గురించి కూడా చాలా స్టెప్స్ తీసుకోవటం మొదలుపెట్టారు. సో ఇది ఎప్పుడైంది? ఇది 1854. సో మళ్ళా ఒక 20-25 ఏళ్ళు అయిన తర్వాత 1882లో మళ్ళా వాళ్ళు సడన్గా కళ్ళు తెరిచారు. అరే, వుడ్స్ డెస్పాచ్లో మనం తీసుకునే డెసిషన్స్ అన్నీ వీళ్ళు సరిగ్గా తీసుకున్నట్టు లేరు, భారతదేశంలో ఇంకా కూడా సరిగ్గా ఇంప్రూవ్మెంట్ రాలేదు అని చెప్పి అక్కడ లండన్లో ఉన్న మిషనరీస్ ఎవరైతే ఉండేవాళ్ళు వాళ్ళు గొడవ చేయటం మొదలుపెట్టారు. సో వాళ్ళు ఒక జనరల్ కౌన్సిల్ ఆఫ్ ఎడ్యుకేషన్ అని చెప్పి అక్కడ ఒక కమిషన్ని స్టార్ట్ చేసింది బ్రిటిష్ గవర్నమెంట్. వాళ్ళు ఇండియాలో ఉన్న వైస్రాయ్ని అడిగారు, మాకు అసలు ఎడ్యుకేషన్ సెక్టర్ ఎలా ఉంది ఇప్పుడు ఇండియాలో, దాన్ని మనం ఎలా ఇంప్రూవ్ చేయాలి చెప్పండి అని చెప్పి. సో అప్పటి మన వైస్రాయ్ లార్డ్ రిపన్ ఈయన ఒక కమిషన్ని సెటప్ చేశారు. ఆ కమిషన్కి చైర్మన్గా సర్ విలియం హంటర్ అన్న ఆయన్ని పెట్టారు. అందుకని చెప్పి మనం దాన్ని హంటర్ కమిషన్ అని చెప్పి అంటాం. ఈ హంటర్ కమిషన్ అనేది ఆఫీషియల్లీ చూస్తే మనము ఏప్రిల్ 3, 1882లో స్టార్ట్ అయింది. ఈ హంటర్ కమిషన్ని మనము తొలి విద్యా కమిషన్, ఫస్ట్ ఎడ్యుకేషన్ కమిషన్ కింద తీసుకుంటాం. వీళ్ళు భారతదేశంలో ఉన్న ప్రావిన్సెస్ అంటే స్టేట్స్ అన్నిటికీ వెళ్ళి అక్కడి విద్యా వ్యవస్థ ఎలా ఉంది అని చెప్పి సర్వే చేసి ఒక 200 రెజల్యూషన్స్ని సబ్మిట్ చేశారు. సో కమిటీని ఎందుకు అసలు ఫామ్ చేశారు అని చెప్పి చూస్తే, లండన్లో ఉన్న మిషనరీస్ వాళ్ళ గొడవ ఏంటి అసలు నిజమా కాదా అని చెప్పి తెలుసుకోవటానికి, పరిశీలించిన తర్వాత ఇప్పుడు ఏం స్టెప్స్ తీసుకుని ఇంప్రూవ్ చేయొచ్చు అని దానికోసం అని చెప్పి ఈ కమిటీని సెటప్ చేశారు. సో ఇక్కడ వరకు ఏమన్నా అడిగితే మన క్వశ్చన్స్ ఏమని అడగచ్చు? ఈ క్రింది వాటిలో భారతదేశ చరిత్రలో మొదటి విద్యా కమిషన్ ఏది? Which of the following was the first education commission in the history of India అన్నప్పుడు Hunter Commission will be the answer. Second question, 1882లో Hunter commission ఎందుకు ఏర్పాటు చేయబడింది? Why was the Hunter Commission formed in 1882? రెండు కారణాలు. ఒకటి, అసలు భారతీయ విద్యా వ్యవస్థ విధానాన్ని అనుసరించటం లేదని చెప్పి ఇంగ్లాండ్లో మిషనరీ ఆరోపణలకి ప్రతిస్పందించటానికి, to counter missionary claims in England that India's education system ignored Wood's Dispatch policy. 1854 Dispatch సూత్రాల అమలును పరిశీలించి మెరుగుపరచడానికి, examine and improve the implementation of the 1854 Dispatch principles. Now let us go back to the question. Why was the Hunter Commission formed? పాఠశాలల్లో ఇంగ్లీష్ ప్రమోట్ చేయటానికి, 1854 డిస్పాచ్ అమలును పరిశీలించటానికి, ఆధునిక విజ్ఞాన శాస్త్ర విషయాలను ప్రవేశపెట్టడానికి, మిషనరీ ప్రచారానికి స్పందించటానికి. ఇందులో రెండు ఆప్షన్స్ వస్తాయి, B and D, to examine 1854 Dispatch implementation and D, to address missionary propaganda.
Question number 3, Hunter commission నివేదిక దీనికి ప్రధాన కారణం. The Hunter Commission report was instrumental in. So Hunter Commission వాళ్ళు ఏదైతే రికమెండేషన్స్ని పెట్టారో దానివల్ల మనకి ఏం డెవలప్మెంట్ వచ్చింది? భారతీయ విద్యా వ్యవస్థ అభివృద్ధి, the development of the Indian education system. Option D will be your answer. Question number 4, Hunter కమిషన్లో ఎంతమంది భారతీయులకు చోటు కల్పించారు? How many Indian members were included in the Hunter Commission? మొత్తం కలిపి 20 మంది మెంబర్స్ ఉండేవాళ్ళు. అందులో ఒక ముగ్గురిని ఇండియన్స్ తీసుకున్నారు. హంటర్ కమిషన్కు చైర్మన్ ఎవరు? Who was the chairman of the Hunter Commission? Robert Hunter, William Wilson Hunter, John Hunter, Andrew Hunter. Okay, option B William Wilson Hunter will be the answer. ఇదే క్వశ్చన్ని నేను కమ్యూనిటీ పోస్ట్లో కూడా ఇచ్చా యూట్యూబ్లో, కానీ ఈ విల్సన్ అనేది తీసేసి వేశారు. కానీ జనరల్లీ మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇలా సేమ్ నేమ్ ఉన్నవి ఇచ్చినప్పుడు ఒకటి ఏదైతే పొడుగ్గా ఉంటుందో that will be your correct answer. ఇది జనరల్లీ పాసిబుల్, ప్రతిసారి ఇలా ఉంటుందని మాత్రం నేను చెప్పలేను. క్వశ్చన్ నెంబర్ 6, ఏ సంస్థ అభ్యర్థన మేరకు హంటర్ కమిషన్ ఏర్పాటైంది? The Hunter Commission was established following a request from which organisation? Option B General Council of Education, the General Council of Education. Competitive ఎగ్జామ్స్లో మనం ప్రిపేర్ అయ్యి వెళ్ళి ఆన్సర్ని టిక్ చేయాలి. కానీ బై ఛాన్స్ మీకు అసలు ఏదో కూడా అస్సలు మీకు తెలీదు, 4 ఆప్షన్స్ తెలియవు, అసలు ఆ టాపికే మనకి తెలియదు అంటే మాత్రం ABCD 4 ఆప్షన్స్లో రెండో ఆప్షన్ ఏది ఉంటుందో అది టిక్ చేసి రావాలి. ఇది కూడా నేను ప్రతిసారి కరెక్ట్ అని చెప్పి అనట్లేదు, కానీ మనం స్టాటిస్టిక్స్ చూస్తే మాత్రం మోస్ట్ ఆఫ్ the time ఏఐతో ప్రిపేర్ చేసిన క్వశ్చన్ పేపర్లో మీకు కరెక్ట్ ఆన్సరు ఆప్షన్ 2లో ఇచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో ఏదన్నా మీకు అస్సలు తెలీదు అన్నప్పుడు మాత్రం ఇంకి పింకి పాంకి అని ఏదో ఒకటి టిక్ పెట్టకుండా ఆప్షన్ 2 మీద టిక్ పెట్టి రండి. క్వశ్చన్ నెంబర్ 7, చార్టర్ చట్టం, Hunter Commission, Macaulay's Minutes, Wood Dispatch వంటి సంఘటనలు సరైన కాలక్రమంలో అమర్చండి. Arrange the following events in the correct chronological order. The Charter Act, Hunter Commission, Macaulay's Minutes, Wood Dispatch. ఇందులో అన్నిటికంటే ఫస్ట్ మనం చూసిందేమో చార్టర్డ్ యాక్ట్, చార్టర్ యాక్ట్ తర్వాత వచ్చిందేమో మెకాలేస్ మినిట్స్, తర్వాత వచ్చింది వుడ్స్ డిస్పాచ్, తర్వాత వచ్చింది హంటర్ కమిషన్. ఓకే, సో ఇది ఎక్కడుంది మనకి? Option C will be your answer. Question number 8, ఈ క్రింది వాటిలో భారతదేశ చరిత్రలో మొదటి విద్యా కమిషన్ ఏది? Which of the following was the first education commission in the history of India అన్నప్పుడు option 3 Hunter Commission will be your answer.
సో ఈ హంటర్ కమిషన్ మనకి ఏం రికమెండేషన్స్ ఇచ్చారు, వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం భారతదేశ విద్యా వ్యవస్థలో ఏం చేంజెస్ తీసుకొచ్చాం అన్నది చూద్దాం. బుత్స్ డెస్పాచ్లో ఎంఫసిస్ అంతా కూడా హయ్యర్ ఎడ్యుకేషన్, కాలేజెస్, యూనివర్సిటీస్ మీద ఉండేది. ప్లస్ వాళ్ళకి గ్రాంట్ ఇన్ ఎయిడ్ కూడా ఇచ్చేవాళ్ళు. గ్రాంట్ ఇన్ ఎయిడ్ అంటే నిధులు ఇచ్చేవాళ్ళు, so that they can run the colleges. కానీ ఈ హంటర్ కమిషన్ వచ్చిన తర్వాత ఎంఫసిస్ అనేది హయ్యర్ ఎడ్యుకేషన్ మీద కాకుండా ప్రైమరీ ఎడ్యుకేషన్ మీద పెట్టాలి అని చెప్పి డిసైడ్ చేసుకున్నారు. So focus was on primary education. ప్రాథమిక విద్యకి ప్రాధాన్యత ఇవ్వటం మొదలుపెట్టారు. కానీ స్కూల్స్, ప్రైమరీ స్కూల్స్ నడిచేందుకు మాత్రం గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఇవ్వటం మానేయాలని చెప్పి డిసైడ్ చేసుకున్నారు. సో ఈ స్కూల్స్ ఎలా నడుస్తాయి, అవి ఏవైతే లోకల్ ఎన్జిఓస్ ఆ స్కూల్స్ని నడిపిస్తాయో లేదా స్టేట్ గవర్నమెంట్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళు వాళ్ళ బడ్జెట్లో ప్రైమరీ స్కూల్స్ కోసం కొన్ని డబ్బులు అలొకేట్ చేయాలి అని చెప్పి డిసైడ్ చేశారు. ప్లస్ సెకండరీ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో అందులోంచి గవర్నమెంట్ బయటకు వచ్చేయాలి. ఆ స్కూల్స్ మెయింటెనెన్స్ అంతా కూడా నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ అంటే ఎన్జిఓస్కి, ఇండివిజువల్స్కి ఇచ్చేయాలని చెప్పి డిసైడ్ చేశారు. సో దీన్ని బేస్ చేసుకుని జిల్లాల్లో, మున్సిపల్ స్థాయిల్లో సెకండరీ విద్యా బోర్డులను కూడా వాళ్ళు ఓపెన్ చేశారు. ప్రాథమిక పాఠశాలల్లో బోధన మాతృభాష అంటే మదర్ టంగ్లో ఉండాలని చెప్పి చెప్పారు. సో ఇప్పుడు మనము పాయింట్ 1, పాయింట్ 8 ఈ రెండు కవర్ చేసాం. ప్రాథమిక మాధ్యమిక పాఠశాలల నిర్వహణ నుండి ప్రభుత్వ విరమణ, withdrawal from secondary education maintenance. Point 2, point 4ని కూడా కలిసి చూద్దాము. పాఠ్యాంశ మార్పులు, సమాజోపయోగ పాఠ్య ప్రణాళిక, curriculum changes and community oriented curriculum. So curriculum ఎలా ఉండాలి? కరికులం అనేది పిల్లల నాలెడ్జ్ పెరగాలి, వాళ్ళ క్యారెక్టర్ ఇంప్రూవ్ అవ్వాలి, వాళ్ళ వాల్యూస్ ఇంప్రూవ్ అవ్వాలి. ప్లస్ వాళ్ళు నేర్చుకున్న నాలెడ్జ్ వల్ల వాళ్ళ స్కూల్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఒక ఉద్యోగం చేసుకునేట్టు ఉండాలి. సో దాన్ని బేస్ చేసుకుని పాఠ్యాంశాల్లో మార్పులు తేవాలని చెప్పి చెప్పారు. థర్డ్, అందుబాటులో పరీక్షా పరిమాణాలు, యాక్సెసిబుల్ ఎగ్జామినేషన్ స్టాండర్డ్స్. లండన్లో లాగా మనకి ఎగ్జామినేషన్ స్టాండర్డ్స్ అంటే మన క్వశ్చన్ పేపర్ చాలా హైగా పెట్టేవాళ్ళు. కానీ ఇండియాలో చదువుకున్న వాళ్ళు తక్కువ ఉండేసరికి పిల్లలు ఫెయిల్ అయిపోతూ ఉండేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి పేరెంట్స్ కూడా చదువుకునే వాళ్ళు ఉండేవాళ్ళు కాదు కాబట్టి సపోర్ట్ ఇచ్చేవాళ్ళు లేరు. సో ఎవరైనా పిల్లలు కంటిన్యూస్గా రెండుసార్లు ఫెయిల్ అయితే ఏమవుతుంది, వాళ్ళకి కంటిన్యూ చేద్దామన్న ఎంకరేజ్మెంట్, మోటివేషన్ ఉండదు. అందుకని చెప్పి పరీక్షా ప్రమాణాలు, ఎగ్జామినేషన్ స్టాండర్డ్స్ని తగ్గించాలి అని చెప్పి చెప్పారు. ఫిఫ్త్, స్వదేశీ పాఠశాలల ప్రోత్సాహం, ప్రమోషన్ ఆఫ్ ఇండిజినియస్ స్కూల్స్. ఎవరైతే ఎన్జిఓ స్కూల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో ఆర్ ఎవరైనా ప్రైవేట్ ఇండివిజువల్స్ ఏమైనా స్కూల్ స్టార్ట్ చేయాలంటే వాళ్ళకి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి చెప్పారు. సిక్స్త్, సెక్యులర్ విద్యా విధానం, ఎక్స్క్లూజన్ ఆఫ్ రిలీజియస్ టీచింగ్స్. స్కూల్లో అన్ని సబ్జెక్ట్స్ నేర్పించాలి, so that the knowledge of the child improves, character improves and values improve. అంతేకాని మతపరమైన బోధన చెయ్యకూడదు అని చెప్పి డిసైడ్ చేశారు. సెవెన్, సమ్మిళిత విద్య. ఎవరైతే వెనుకబడిన సొసైటీలో కాస్ట్ వాళ్ళు కానీ, డబ్బులు లేని వాళ్ళు కానీ వాళ్ళందరూ ఉంటారు. అంటే వెనకబడిన వర్గాల వాళ్ళు ఎవరైతే ఉంటారో, గిరిజనులు, స్త్రీలు, వీళ్ళందరికీ కూడా ఉచితంగా విద్యాలయాల్లో ప్రవేశం కల్పించాలని చెప్పి చెప్పారు. నైన్త్, ఉపాధ్యాయుల అర్హతలు మరియు పరీక్ష, టీచర్ క్వాలిఫికేషన్ అండ్ ట్రైనింగ్. ఇక్కడికి వచ్చేసరికి ఎవరైతే టీచర్స్ టీచింగ్ని ఒక ప్రొఫెషన్గా తీసుకుందామని చెప్పి డిసైడ్ చేసుకున్నారో వాళ్ళకు ఒక ఎంట్రన్స్ టెస్ట్ పెట్టి pedagogical theories and practical experiences గురించి ఒక చిన్న కోర్సు లాగా చేయించేవాళ్ళు. 10th, పట్టభద్రుల ఉపాధి అవకాశాలు, ఎంప్లాయ్మెంట్ ఫర్ గ్రాడ్యుయేట్స్. చదువుకున్న వాళ్ళే చాలా తక్కువ ఉండేవాళ్ళు, అందులో కొంతమంది అయితే ఫారెన్ వెళ్ళి మరీ చదువుకుంటూ వస్తుండేవాళ్ళు. సో అలాంటి వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ ఇవ్వాలని చెప్పి చెప్పారు. ఇవే కాకుండా ఆడవాళ్ళ కోసం అని కూడా కొన్ని స్టెప్స్ తీసుకుందామని చెప్పి డిసైడ్ చేశారు. ఎందుకంటే స్త్రీలు చాలామంది బయటికి వచ్చేవాళ్ళు కాదు, అందుకని చెప్పి వాళ్ళ కోసం అని చెప్పి సెపరేట్గా ఒక బాలికల పాఠశాలని ప్రభుత్వమే విరాళాలు ఇచ్చి స్టార్ట్ చేయాలి, వాళ్ళకి ఉచితంగా విద్యను అందించాలి, పరదా పద్ధతి పాటించే స్త్రీల కోసం ప్రత్యేక విద్యా సౌకర్యాలు అందించాలి అని చెప్పి చెప్పారు. హంటర్ ఎడ్యుకేషన్ ఇన్ని స్టెప్స్ తీసుకుంది, కానీ ప్రైమరీ ఎడ్యుకేషన్ స్కూల్స్ ఏవైతే ఉండేవో వాళ్ళకి గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఆపేశారు. రూరల్ ఏరియాస్లో ఏమవుతుంది, చాలామంది పిల్లలు ఉండరు స్కూల్లో, కానీ టీచర్కి వేతనం అయితే ఇవ్వాలి. అందుకని చెప్పి ఆ డబ్బులు సమకూర్చలేక రూరల్ ఏరియాస్లో, పల్లెటూర్లలో వాటిల్లో, ఆ చిన్న టౌన్స్లో ఉండే స్కూల్స్ మూసుకుపోతూ ఉండేవి. సెకండ్, ఆడవాళ్ళు బయటికి వచ్చి స్కూల్కి వెళ్ళటం అనేది చాలా తక్కువ ఉండేది. సో ఎక్కువ ఏరియాస్లో కూడా ఈ స్కూల్స్ ఉండేవి కాదు. కాబట్టి మోస్ట్ ఆఫ్ the కంట్రీలో చాలామంది ఆడవాళ్ళకి చదువుకుందామని అనిపించినా కూడా ఫెసిలిటీస్ దొరికేవి కాదు. సో క్వశ్చన్ నెంబర్ 9 మనం అడగచ్చు, హంటర్ కమిషన్ యొక్క ముఖ్యమైన ప్రభావం విద్య యొక్క ఏ స్థాయిపై ఉంది అంటే ప్రాథమిక స్థాయిపై ఉంది. One of the significant impacts of the Hunter Commission was on which level of education? Primary level of education. Question number 10. The Hunter Commission recommended the decentralization of educational administration by transferring control to which entities? ఇంతకుముందు గవర్నమెంట్ చేతుల్లో ఉన్న స్కూల్స్ అన్నిటినీ కూడా లోకల్లో ఉండే మున్సిపాలిటీలు మరియు జిల్లా బోర్డుల వంటి స్థానిక సంస్థల కంట్రోల్లోకి పంపించారు. Local bodies such as municipalities and district boards. Option D will be your answer. Question number 11. ఈ క్రింది వాటిలో హంటర్ కమిషన్ యొక్క ప్రధాన సిఫారసు కానిది ఏది అని చెప్పి అడుగుతున్నారు. Which of the following was not a major recommendation of the Hunter Commission? ప్రాథమిక స్థాయిలో ప్రాంతీయ మాధ్యమాన్ని ప్రవేశపెట్టడం, అంటే ప్రాథమిక విద్య కోసం అని చెప్పి బోధనలో మాతృభాషను వాడాలని చెప్పి చెప్పారు. So introduction of vernacular medium at the primary level అనేది ఉంది. వృత్తి విద్యకి ప్రధానం మనం కరికులం చేంజెస్లో చూసాము. ప్రతి రాష్ట్రంలో విశ్వవిద్యాలయ ఏర్పాటు అన్నది దీని కిందకి రాదు, ఎందుకంటే the focus is on primary education. ఉపాధ్యాయ శిక్షణ కోసం మనము వాళ్ళకు ఒక ఎగ్జామ్ పెట్టడం కూడా స్టార్ట్ చేశారు. సో ఏది కాదు అన్నప్పుడు ఆప్షన్ సి, ప్రతి రాష్ట్రంలో విశ్వవిద్యాలయాల ఏర్పాటు, establishment of universities in every province is your answer. Question number 12, ఈ క్రింది వాటిలో ఏది హంటర్ కమిషన్ యొక్క ప్రధాన దృష్టి సారించని అంశం? Which of the following is not key core area of focus of the Hunter Commission? Hunter Commission decisions అయితే తీసుకున్నారు, కానీ ఏవైతే స్కూల్స్ విలేజెస్లో అలా లోకల్ స్కూల్స్ ఏవైతే ఉండేవో వాటి మీద పెద్దగా వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేయలే, ఎందుకంటే గ్రాంట్ ఇన్ ఎయిడ్ కూడా ఆపేసేసరికి ఆ స్కూల్స్ పైకి రాలేదు, చాలా స్కూల్స్ క్లోజ్ కూడా అయిపోయాయి. సో పాఠ్య ప్రణాళిక అభివృద్ధి గురించి వాళ్ళు వర్క్ చేశారు, ఉపాధ్యాయ శిక్షణ గురించి కూడా చూశారు, టీచర్ ట్రైనింగ్, వృత్తి విద్య వొకేషనల్ ఎడ్యుకేషన్ కరికులం డెవలప్మెంట్లో చూశారు. కానీ స్వదేశీ విద్యా విధానాలు, ఇండిజీనియస్ ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద వాళ్ళు పెద్దగా కాన్సన్ట్రేషన్ ఇవ్వాల. So option D is your answer. Question number 13, Hunter Commission పై వచ్చిన విమర్శలలో ఒకటి, one of the criticisms levelled against the Hunter Commission was ప్రాథమిక విద్య కంటే ఉన్నత విద్యపై దృష్టి సారించింది, its focus on higher education rather than primary education. గ్రామీణ భారత అవసరాలను నిర్లక్ష్యం చేసింది, its neglect of the needs of rural India. మాతృభాష మాధ్యమ విద్యను ప్రోత్సహించటం, ప్రమోషన్ ఆఫ్ వర్నాక్యులర్ మీడియం. ఆంగ్ల విద్యకి వ్యతిరేకత, its opposition to English language. So ఒక క్రిటిసిజం వాళ్ళది గ్రామీణ భారత అవసరాలని నిర్లక్ష్యం చేయటం, అంటే యాక్చువల్లీ గ్రామీణ భారత విద్యా అవసరాలని నిర్లక్ష్యం చేయటం. So option B is your answer. Question number 14, స్త్రీ విద్యపై హంటర్ కమిషన్ సిఫార్సులను ఇలా వర్ణించవచ్చు. The Hunter Commission's recommendations on female education can be described as progressive and forward looking కాదు, ప్రగతిశీల మరియు ముందు చూపు కలిగినవి కాదు, ఎందుకంటే వాళ్ళు చాలా స్కూల్స్ ఓపెన్ చేయలేదు, చాలా దాని గురించి అడ్వర్టైజ్ చేసి ఆడపిల్లల్ని జాయిన్ చేయడం అలాంటి స్టెప్స్ కూడా ఏం తీసుకోలే. విషయం గురించి అజ్ఞానం, ignorant of the issue, revolutionary, conservative and limited. Conservative and limited will be your answer. Question number 15, this the last question. Consider the following statements. A, B, C అని మూడు స్టేట్మెంట్స్ ఇచ్చాను. ఇందులో ఏది మెకాలీస్ మినిట్స్కి సంబంధించింది, ఏది వుడ్స్ డెస్పాచ్కి సంబంధించింది, ఏది హంటర్ కమిషన్కి సంబంధించింది? ఓకే, ఒకటేమో ఎంఫసైజ్డ్ ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ అంటున్నాము, laid the foundation for universities అని రెండోది, ప్రైమరీ ఎడ్యుకేషన్ మూడోది. ఓకే, సో ప్రైమరీ ఎడ్యుకేషన్ మనం ఎక్కడ చూసాం? ప్రైమరీ ఎడ్యుకేషన్ మనం హంటర్ కమిషన్ దగ్గర చూసాం. ఎస్టాబ్లిష్మెంట్ ఆఫ్ యూనివర్సిటీస్ అనేది మనము వుడ్స్ డెస్పాచ్లో చూసాం. ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ అనేది మనము మెకాలిస్ మినిట్స్లో చూసాం. ఓకే, సో ఇప్పుడు మనం చూస్తే ఏ అనేది మనకి మెకాలేస్ మినిట్స్ రావాలి. A is Macaulay's minutes, B is Wood's dispatch, C is Hunter Commission. Option C is your answer. ఇదే తెలుగులో మీరు చూస్తే పరిపాలనా సామర్థ్యానికి ఇంగ్లీష్ విద్య కీలకం, భారతదేశంలో విశ్వవిద్యాలయ స్థాపన, ప్రాథమిక విద్య. ఓకే, సో ప్రాథమిక విద్య అంటే హంటర్ కమిషన్ అయిపోయింది. విశ్వవిద్యాలయాలు అన్నప్పుడు మనకి వుడ్స్ డెస్పాచ్ అయిపోయింది, that is B. English విద్య అన్నప్పుడు Macaulay's minute, that is A. Okay, so A is Macaulay's minutes, B is Wood's dispatch, C is Hunter Commission, C is your answer.